ఈ రోజుకి దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఆదివారము ఆరాధన చేసే క్రైస్తవులకు మేము క్రీస్తును ఆరాధిస్తున్నాం అనేటువంటి విషయం తెలియని దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు. కొందరు అంటారు మేము తండ్రినే ఆరాధిస్తున్నామని. మరి తండ్రినే ఆరాధిస్తే ఇప్పుడు ఆరాధనలో మనం ఏం చేస్తాము? ఆరాధనలో ప్రార్థన చేస్తాము, ఆరాధనలో పాటలు పాడతాము, ఆరాధనలో వాక్యాన్ని ధ్యానిస్తాము, ఆరాధనలో మనం ప్రభురాత్రి భోజనాన్ని తీసుకుంటాము, ఆరాధనలో మనము కానుకలు ఇస్తాము. మేము తండ్రినే ఆరాధిస్తాము అనేటువంటి వాళ్ళు ఆరాధనలో క్రీస్తు లేడా? ఆరాధన అంటే ఈ 5 అంశాలు కదా. ఈ 5 అంశాల్లో ప్రార్థనలో క్రీస్తు లేడా? క్రీస్తు నామంలోనే ప్రార్థన చేయాలి. ఆయన లేకపోతే అసలు మన ప్రార్థన చేరను కూడా చేరదు. మన పాటల్లో క్రీస్తు లేడా? ఆయన మనం స్తుతిస్తాం కదా, ఆయన ఘనపరుస్తాం కదా. అసలు మనం చెప్పుకునే వాక్యం అంతా కూడా ఏంటి? క్రీస్తుని గురించే కదా. ప్రభురాత్రి భోజనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవటానికి? నువ్వు తండ్రిని కానీ పరిశుద్ధాత్మని కానీ జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రభురాత్రి భోజనంలో కంప్లీట్గా నువ్వు జ్ఞాపకం చేసుకునేటువంటిది క్రీస్తునే కదా. కానుకలు ఇస్తున్నావు, ఎందుకు ఈ కానుకలు? ఇదంతా కూడా సువార్తను ప్రకటించడానికి, ఎవాంజలిజం, ఎడిఫికేషన్ అండ్ బెనవలెన్స్. అంటే నువ్వు సువార్తను ప్రకటించటానికి, క్రీస్తును ప్రకటించటానికి నీ కానుక, పరిశుద్ధులు ఎదగటానికి, వాళ్ళ క్షేమాభివృద్ధి కలగజేయటానికి నీ కానుక, అంటే క్రీస్తులాగా వీళ్ళు ఎదగటానికి నీ కానుక. అంతేకాదు, నువ్వు ఇతరులకు సహాయం చేయటానికి, బీదలకు లేదా క్రైస్తవులకు సహాయం చేయటానికి, క్రీస్తు పేరట సహాయం చేయటానికి నీ కానుక. అంటే ఇందులో నువ్వు కంప్లీట్గా కనుక చూస్తే క్రీస్తే ఉన్నాడు. కానీ కొందరు అంటూ ఉంటారు మేము యేసుక్రీస్తుని ఆరాధన చేయమని. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? అసలు మీరు మాట్లాడే telugu భాష మీకు అర్థమవుతుందా? ఒకసారి నేను అడిగాను, నేను ఆరాధన చేయను, నేను ఆరాధన చేయను, నేను ఆరాధన చేయను అంటున్నావు. అసలు ఆరాధన అంటే ఏంటి చెప్పు? What is worship? ఆరాధన అంటే ఏంటి అర్థము? ఆరాధన అనేటువంటి పదం మనం గమనించినప్పుడు హీబ్రూలో శాఖ అనేటువంటి పదం ఉపయోగిస్తూ ఉంటాడు, గ్రీకులో ప్రోస్క్యునేయో అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాడు, ఇంగ్లీష్లో దాన్ని వర్షిప్ అని చెప్పేసి ట్రాన్స్లేట్ చేశారు. తెలుగులో కనుక మనం చూసినట్లయితే ఆరాధించటము, పూజించటము, మ్రొక్కటము, సాగిలపడటము, నమస్కరించటము, ఇలాగ పలు పదాలతో తర్జుమా చేశాడు. అయితే ఎక్కువగా మనం కనుక చూసినట్లయితే ఆరాధన అని ఉంటుంది. అయితే మీరు క్రీస్తు ప్రభు పుట్టినప్పుడు తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి జ్ఞానులు అంటూ ఉంటారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు, మేము ఆయన పూజింపవచ్చితమే అని చెప్పేసి అంటారు. పూజ, we come to worship him, మేము ఆయన ఆరాధించడానికి వచ్చామని ఉంటుంది. దాన్ని తెలుగులో పూజ అన్నాడు. అంటే పూజ అంటే కూడా ఆరాధనే. మనకు పూజ అంటే అదేదో వేరే మతాలకు సంబంధించినటువంటిదిగా వినపడుతుంది, కానీ పూజ అనేటువంటిది కూడా అదే. అంతేకాదు, మనం కీర్తనల గ్రంథం ఎక్కువగా చూసినప్పుడు సాగిలపడుడి, సాగిలపడుడి అని ఉంటుంది. సాగిలపడటం అంటే ఆరాధించటం. నమస్కరించుడి, నమస్కారం అంటే telugu నమస్కారం కాదు, ఆరాధించటం. మ్రొక్కుడి, మ్రొక్కటం అంటే ఆరాధించటం. కాబట్టి ఇక్కడ మనం గమనించేటప్పుడు క్రీస్తు ప్రభువుని ఆరాధించుతున్నామో అనేటువంటి విషయం మీకు అర్థం కావాలి అంటే నేను చెప్పాను, మొట్టమొదట మీకు ఆరాధన అనే పదానికి అర్థం కావాలి.